ఆలయ పునః నిర్మాణ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ. గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి పురాతన రంగనాయక స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి 50 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసినట్టు ఆయన తెలిపారు. పూర్తిస్థాయిలో ఆలయ పునర్నిర్మాణం అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆలయ పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బేతల్లి రాజేందర్ రెడ్డి, వంగల సత్యనారాయణ రెడ్డి, కాలువ పెద్ద కొమురయ్య, ముల్కల లక్ష్మణ్, అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు ప్రజలు పాల్గొన్నారు.